అరే శివారెడ్డి, వీడి శవాన్ని మాయం చేసి వీడు ఎవరి గురించో చెప్పాడు కదా, వాడు దొరక్కపోయాడో మనం అందరం ఇరుక్కుంటాం.
సరే బాబాయ్, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి.
అరే ఇంక రండిరా.
రే గొర్రె కసేవాడు నమ్మినట్టు వీడిని నమ్మాం కదరా మనం. ఇంకా ఈ సరుగ్గాని వాడికి ఇచ్చుంటే ఈ రోజు మన చాప్టర్ క్లోజ్ అయ్యేదిరా.
అందుకే మీరు నాతో కలిస్తే మనందరం ఆ భూపతి ఆ శివారెడ్డి చేసిన అరాచకాలన్నీ కమిషనర్కి పట్టిద్దాం.
రే నువ్వు మాటి మాటి కమిషనర్ ఆఫీస్ అనకరా, ఏం చేయాలో అర్థం కాక మేముంటే.
రే ఇందులో అర్థం కావడం ఏముందిరా, ఈ డ్రగ్స్ ఆ భూపతి కోకుండా మనమే అమ్ముకుందాం, ఆ డబ్బులతో మనం బైకులు తెచ్చుకుందాం.
రే ఇవి ఎవరికిచ్చినా ఈ డ్రగ్స్ వల్ల బలయ్యేది అమాయకులే, ఆ తప్పు మనం చేయకూడదు. రే ఇవి తీసుకెళ్ళా డ్రైనేజ్ వాటర్ పడిరా.
సరే అన్నా.
వీడు కాల్ చేస్తున్నాడండి. ఆ చెప్పరా.
అన్నా, మీ ఓన్ నా శివరెడ్డి మనుషులు చంపేశారన్నా.
ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది? గణేష్ చంపడం ఏంటి?
గణేష్ చంపడం ఏంట్రా?
అన్నా మీతో ఉంటే నన్ను కూడా చంపేస్తారన్నా, ఇంకా నాకు ఫోన్లే చేయకండి అన్నా.
చూసారన్నా, ఆ శివరెడ్డి మీ ఫ్రెండ్ని కూడా చంపేశాడు. ఇలా చాలా మంది అమాయకులు బలి తీసుకుంటున్నాడు. మీరు నా మాట విని నాతో కలండి అన్న. ఈ నెల పదిహేనున థాయిలాండ్తో శివరెడ్డికి ఒక డీల్ ఉంది. ఆ డీల్ వాల్యూ రెండు వందల కోట్లు.
రెండు వందల కోట్ల? అంత డబ్బా?
డబ్బు రూపంలో కాదు, హవాలా, థాయిలాండ్ నోటు.
ఆ నోటుతో వాడేం చేస్తాడు?
ఆ నోటుని హవాలా రూపంలో ఇండియన్ కరెన్సీలో మారుస్తారు. ఎట్టి పరిస్థితుల్లో నోటు ఆడి దొరకకుండా చేయాలి. అలా చేయాలంటే మీరు నాతో కలవాలి.
సరే, మేము నీకు హెల్ప్ చేస్తాం. ఈ పదిహేనో తారీఖుని ఆ శివరెడ్డి చాప్టర్ కూడా క్లోజ్ చేద్దాం.